ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దీనులను ఆదరించు దేవుడు తీతు రాక వలన మమ్మను ఆదరించెను. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయము 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు దేవుడు ఆదరణకర్తగా ఉండి మిమ్మల్ని ఆదరించాలని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. దీనులను ఆదరించు దేవుడు తీతు రాక వలన మమ్మను ఆదరించెను అన్న వచనము ప్రకారము ఇంతటి గొప్ప ఆదరణపూరితమైన దేవుని వాక్యాన్ని ఈ రాత్రి మీ ముందుకు తీసుకురావడం నాకు ఎంతో ఆనందముగా ఉన్నది. అయితే దీనులైన వారిని ఓదార్చే దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని ఓదారుస్తాడు. ఈ రాత్రి చదవబడిన లేఖన భాగము ప్రకారము దేవుడు ఈ రాత్రి మిమ్మల్ని ఓదారుస్తాడు. ఒకవేళ ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీ ప్రియమైన వ్యక్తిని కోల్పోయినందుకు మీరు దుఃఖిస్తున్నందున మీరు చాలా బాధను అనుభవిస్తూ ఉండి ఉండవచ్చును. లేక ప్రజల మాటలతో మీరు బాధపడవచ్చును. మీరు చేయలేని విషయాలు వారెత్తి చూపుతూ ఉండవచ్చును. వారు మిమ్మల్ని దోషిగా తీర్చిదిద్ది ఉండవచ్చును. వారు సమాజంలో మీ పేరును పాడు చేసి ఉండి ఉండవచ్చును. మరియు ఆ కారణముగా ప్రజలు మిమ్మల్ని తృణీకరించవచ్చును. ఇది ఎవరికి చెప్పాలో మీకు తెలియని స్థితిలో ఉన్నామని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు బాధపడవచ్చును. ఈలాగుననే ఎన్నో విషయాల ద్వారా మీ గుండె బద్దలైపోవచ్చును. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆదరించే దేవుడు మీతో కూడా ఉన్నాడని మర్చిపోకండి. కాబట్టి మీరు దేనికి భయపడకండి. ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ ప్రియులగు వారు బాధలు ఎదుర్కొంటున్నప్పుడు వారు తిరిగి పాత జీవితానికి వస్తారా, లేదా వారు తమ వ్యాధి నుండి స్వస్థత పొంది తిరిగి వస్తారని మీరు ఆలోచిస్తూ ఉండి ఉండవచ్చును. కానీ వారు సజీవముగా ఇంటికి తిరిగి రాలేదని మరియు అది మీ హృదయాన్ని బద్దలు చేసి మిమ్మల్ని ఎన్నో బాధలో ముంచివేసి ఉండవచ్చును. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మిమ్మల్ని ఆదరిస్తాడు. వారి ఆలోచనలు మరియు ప్రార్థనలు మీ వద్ద ఉన్నాయని ప్రజలు మిమ్మల్ని ఓదార్చడానికి ప్రయత్నించి ఉండవచ్చును. కానీ మీ ప్రార్థనలు ఏవి మీ జీవితంలో పనిచేయకపోవచ్చును. కానీ ఈ రాత్రి దేవుని యొక్క ఆదరణపూరితమైన మాటలు మీ హృదయాన్ని నింపుతాయి మరియు అది మీ ఆత్మను పునరుద్ధరిస్తుంది. కనుకనే ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ధైర్యముగా ఉండండి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అన్న వచనము ప్రకారము దుఃఖించే మీరు ఓదార్చబడుదురు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ఆశీర్వాదములను పొందుకుంటారు మరియు మీకు ఓదార్పు లభిస్తుంది. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే మన ప్రధాన యాజకుడు మన బలహీనతలయందు మనతో సహానుభావము లేనివాడు కాడుగాని సమస్త విషయాలలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను అన్న వచనము ప్రకారం మన ప్రధాన యాజకుడు మన బలహీనతలయందు మనతో సహానుభావము లేనివాడు కాడుగాని సమస్త విషయములలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను అన్న వచనము ప్రకారము మన బలహీనతలయందు మనతో కూడా ఆయన సహా అనుభవము కలిగి ఉంటూ శోధింపబడి ఉన్నాడు. అయినప్పటికీ ఆయన పాపము లేనివాడుగా ఉండెను. ఆ లాగుననే మనము కూడా ఉండవలెనని ఆయన మన పట్ల కోరుకొనుచున్నాడు. అంత మాత్రమే కాదు, యేసు భూమి మీద జీవించినప్పుడు ఆయన కూడా శోధింపబడ్డాడు. ఆయన కూడా ఎన్నో శోధనలను అనుభవించాడు. సిలువకు వెళ్లే ముందు ఆయన ఎన్నో విమర్శలను అనుభవించాడు. ప్రజలు ఆయనను దూషణ మాటలతో విమర్శించారు. అనేక మాటలతో ఆయనను బాధపెట్టారు. ఆయన తన శారీరక బాధతో కూడా మానసిక బాధను కూడా అనుభవించాడు. ప్రజలు వీడితరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు. ఇశ్రాయేలు రాజుగదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన ఎడల వాని నమ్ముదుము అని చెప్పారు. ఇంకను ప్రజలు ఆయన ముఖము మీద ఉమ్మి వేసి ఆయనను అవమానిస్తూ ఆయనను తిరస్కరించారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు ఆయనను ఓదార్చడానికి ఒక దూతను పంపాడు. మరియు ఆ దూత సిలువను భరించడానికి ఆయనను బలపరిచింది. ప్రియులారా, మీరు మీ ప్రియులను పోగొట్టుకొని మరియు సంతానము లేకుండా ఒంటరిగాను లేక ఉద్యోగము, అప్పులు, ఇంకా ఇతర సమస్యలను ఒంటరిగా ఉంటూ ఆదరణ లేకుండా వేదన పడుచున్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే మీ జీవితాలను దేవునికి సమర్పించి ఆయన ఆదరణ కొరకు కనిపెట్టుకొని ఉండండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు దేవుని చేత ఓదార్చబడాలంటే ఆయనకు మీ జీవితాలను సమర్పించుకొని దీనత్వము కలిగి ఉన్నట్లయితే దీనులను ఆదరించిన దేవుడు నిశ్చయముగా ఆయన మిమ్మల్ని కూడా ఓదార్చడానికి దేవుడు తన వాక్యాన్ని మరి ఒక దూతను మీ యొద్దకు పంపుతాడు. మీ వద్దకు వచ్చే లక్షలాది మందికి మీ ద్వారా ఓదార్పునిచ్చి మీ దుఃఖాన్ని సంతోషముగా మారుస్తాడు. అటు రీతిగా మన జీవితాలను సరిచూసుకొని సరిచేసుకునేటటువంటి గొప్ప భాగ్యము ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ దయగల నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను మా విశ్వాసమును బలపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మా దయానీయ స్థితిలో నీవే మాకు ఆదరణకర్తగా ఉండి మమ్మల్ని ముందుకు కొనసాగునట్లు చేయము. ప్రభువా, నీవు మాత్రమే మా నిరీక్షణ మరియు ఓదార్పు. మేమెల్లప్పుడూ నీపై నమ్మకము కలిగి ఉండుటకు మాకు సహాయము చేయము. మరియు మా విమోచన కోసము మరియు మా ఆదరణ కోసము నీ వైపు చూస్తున్నాం. నీవు దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను అని సెలవిచ్చిన ప్రకారము మా సంతతి మీద నీ ఆత్మను కుమ్మరించదనని వాగ్దానము చేసినట్లుగానే ఈ రాత్రి నీవు మమ్మల్ని మరియు మా సంతతిని ఆశీర్వదించుము.
నీ దక్షిణ హస్తముతో మమ్మల్ని ఆదుకొనుము. ఆదరణకర్తవై పరిశుద్ధాత్మ దేవుడుగా ఉన్న నీవు మాతో ఉండి మమ్మల్ని ఓదార్చుము. దీనులమైన మా జీవితాలను నిశక్తివంతమైన హస్తాలకు సమర్పించుకొనుచున్నాం. మమ్మల్ని ఆదరించుటకు అయా ఈ రాత్రి నీ ఆదరణ చేత మమ్మల్ని నింపుము. నీ యొక్క నూతన బలము చేత మమ్మల్ని నింపి మా ఒంటరితనము తొలగించి అనేకులకు మమ్మల్ని దీవెనకరముగా మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.